నెల్లూరు జిల్లా కావలి ముసునూరులో నిర్మిస్తున్న జగనన్న లేఅవుట్లో అంతులేని అవినీతి జరుగుతుందని కావలి ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. విషయం తెలుసుకున్న Kavali rural CI Rajesh, SI Suman సిబ్బందితో అక్కడకు చేరుకుని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఎలాంటి ధర్నా జరగడానికి వీలులేదని అడ్డుకున్నారు. అయినా హక్కుల వేదిక నాయకులు కార్యాలయం బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పక్కా గృహాలు నాసిరకంగా నిర్మిస్తూ లబ్ధిదారుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జరుగుతున్న అవినీతిపై సమగ్ర విచారణకు ఆదేశించాలని కోరారు. కావలి ఆర్డీఓను కలిసి సమస్యను విన్నవించేందుకు అందరూ వెళ్లేందుకు పోలీసులు నిరాకరించారు. దీంతో ప్రధాన నాయకులు ఆర్డీఓను కలిసి జరుగుతున్న నిర్మాణాల తీరును వివరించారు. విజిలెన్స్, క్వాలిటీ విభాగాలతో విచారణ చేయించాలని కోరారు. స్పందించిన ఆర్డీఓ సీనానాయక్ ఇప్పటికే విజిలెన్స్ విచారణ జరుగుతున్నట్లు వారికి చెప్పారు. ఈ కార్యక్రమంలో వేదిక కన్వీనర్ భాస్కర్, నాయకులు టీడీపీ నుంచి జ్యోతి బాబురావు, సిపిఎం నుంచి పసుపులేటి పెంచలయ్య, సిపిఐ నుంచి Nagaraju, All India Forward Bloc Party నుంచి పసుపులేటి మహేష్, రాష్ట్రీయ సోషలిస్టు పార్టీ నుంచి గోసల రవికాంత్, జనసేన నుంచి రిషికేష్, చరణ్, నాగార్జున, వీరమహిళ కళ్యాణి, టీడీపీ నాయకులు రఫీ, సునీల్, అఖిలగుంత సూర్యప్రకాష్ పాల్గొన్నారు.
వెంటనే విచారణ జరిపించాలి. నాసిరకంగా నిర్మాణం అవుతున్న ఇళ్ల నిర్మాణం పైన వెంటనే విచారణ జరిపించాలి. నాసిరకంగా నిర్మాణం అవుతున్న ఇళ్ల నిర్మాణం పైన వెంటనే విచారణ జరిపించాలి. చిరుతల్లులకే కూలిపోతున్న జగనన్న
ఎస్ఐ గారు మా స్టాఫ్ ఎంతమంది తీసుకెళ్తారు. మీరు ఎవరికి ఎవరు ఇచ్చేసేయండి, అంతేకాని లేదని నిబంధించొద్దు, లోపల చేయొద్దు. ఎవరు పోయినా ఆఫీసర్స్ దారి.
కలవాలని చెప్పి ఒక 2-3 అవర్స్ ఉన్నాం సార్ అక్కడ. కనీసం ఎంక్వైరీ చేస్తారు చూస్తారంటే మాకు తెలిసింది ఏంటంటే అసలు ఈ గారే కట్టిస్తున్నారు అవన్నీ. ఆ బొందరాయి, ఆ రాయిని సిమెంట్ రాయిని పట్టుకున్నట్టంటే మొత్తం విరిగిపోతుంది.
మొత్తం విరిగిపోతుంది
అదే నల్ల బోర్డు చేసి కడుతున్నారు సార్.
చూద్దాం, నేను మాట్లాడతాను
సార్. మీరు కూడా ఒకసారి పరిశీలించండి సార్ ఆ కెనాల్ని.
సార్
మీరు సపరేట్గా మీకు ఒక
చెప్పు.
మాట్లాడతాను. మీరు నేనేం చేయలేను.
సార్, అది వాస్తవం కాదు సార్. ఏమైనా కాంట్రాక్టర్లు వచ్చారా? ఏమైనా వచ్చినారు సార్?
అఫీషియల్ దానికి సంబంధించిన అఫీషియల్స్ ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటారు.
అవును సార్. సార్, మాది ఒక చిన్న రిక్వెస్ట్ సార్. 7,000 చిల్లర ఇల్లు సార్ అయ్యి 7,000 కుటుంబాల ప్రాణాలకు సంబంధించినటువంటి ఇష్యూ సార్ అది. ఏ ఒక్క ఇంటికి సంబంధించిందో కాదు అది. ఏ ఇల్లు చూసినా మేము బిఫోర్ పోయిన సంవత్సరం అక్టోబర్ నుంచి చూస్తూనే ఉన్నాము, అంతా నాసిరకమే. ఇసుక సముద్రపు ఇసుక పెన్న ఇసుక కలిపి కడుతున్నారు. సిమెంట్ రాయి మనం ఇప్పుడు వెళ్ళి చూసినా కానీ పచ్చి రాయి సార్. ఈ రోజు పోస్తే రేపు కడుతున్నారు. తర్వాత అసలు సిమెంట్ వాడడం లేదు, పిల్లలు గుంట తీయడం లేదు, 1.5 అడుగు గుంట కూడా అసలు తీయట్లేదు సార్. కనీసం అర అడుగు కూడా తీయట్లేదు. వాటిలో రేపు ఎట్లా మనం జనాన్ని నివాసం ఉండేటట్టు చేయాలి సార్?
నేను రాస్తాను.
రెండోది కూడా ఏంటంటే సార్, స్లాబ్ ఇప్పుడు మనం వెళ్ళి గీరినా కానీ ఇసుక వస్తుంది దాని నుంచి. అంటే ఎంత నాసిరకంగా ఉంది. రేపు కనుక జనం కనుక దాంట్లో ఉంటే వాళ్ళు చచ్చిపోతే దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ వహిస్తారు సార్? అందుకని మా బాధ ఏంటంటే కేవలం నాసిరకంగా వద్దు, మంచిగా కట్టండి ఉండే వాటితోటి. రెండోది పోలీస్ స్టేషన్లో సార్ 100 కేసులు పైగా ఉంటాయి.
ఒకటి ఉండు, ఒక్క నిమిషం భాస్కర్.
పాస్ పుస్తకాలు తీసేసుకొని వెళ్ళిపోయారు.
ఈ కాంట్రాక్టర్లకు ఇచ్చారు సార్ చేతలకి. వీళ్ళందరూ వాళ్ళ దగ్గర 10 నుంచి 30 వేలు దాకా తీసుకొని, ఈ 30,000 రూపాయలు తీసుకొని వాడి పాస్ పుస్తకాలు, అకౌంట్ బుక్స్ అన్నీ తీసేసుకొని, ఆధార్ కార్డులు తీసుకొని వాళ్ళు మొత్తం ఆ డబ్బులు తీసేసుకున్నారు. ఆ పడిన డబ్బులు తీసేసుకున్నారు. బేస్ మట్టాల లెవెల్లోనే ఉన్నాయి, లేకపోతే ఇంకొంచెం లింటల్ మట్టంలో ఉన్నాయి. వాళ్ళు వెళ్ళిపోయారు, కట్టకుండా వెళ్ళిపోయారు. మా 11, 12, 10 వార్డులు, 3 ఎస్సీ వార్డులు, ఆ వార్డులోనే కొన్ని పదుల్లో ఉన్నాయి.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.